కాకినాడ పరిసర ప్రాంతాల్లో గంజాయి సరఫరా చేస్తున్న ఆరుగురిని ఇంద్రపాలెం పోలీసులు అరెస్ట్ చేసి ఏడున్నర కేజీల గంజాయి రెండు మోటార్ సైకిల్స్ స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ డీఎస్పీ డాక్టర్ కె హనుమంతరావు తెలిపారు ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ కాకినాడ జగన్నాథపురం గోలీలపేటకు చెందిన పాలెపు సతీష్ యానం గిరిజనపేటకు చెందిన కరి శామ్యూల్ కాకినాడ పాత బస్టాండ్ ప్రాంతానికి చెందిన మరువాడి శ్రీనివాస్ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి వెనుక వీధికి చెందిన బోయి వెంకటరమణ కాకినాడ డైరీ ఫామ్ సెంటర్ కు చెందిన కలపరెడ్డి శివకుమార్ కాకినాడ సంజయ్ నగర్ ప్రాంతానికి చెందిన ప్రభుదేశాలు గంజాయి రవాణా చేస్తున్నారని సమాచారం రావడంతో వారు తిష్టవేసి ఉంటున్న కాకినాడ రూరల్ మండలం చీడిగ గ్రామ వారు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గరలో ఉన్నారని అన్నారు వారిపై తమ సిబ్బందితో కలిసి దాడి చేశామని అన్నారు వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపుతున్నట్లు డిఎస్పీ చెప్పారు యువత గంజాయి బారిన పడకుండా మంచి ప్రవర్తన కలిగి ఉండాలని అలాగే వాటి జోలికి వెళ్ళవద్దని కోరారు గంజాయి అమ్మిన వాళ్ళపై ఉక్కుపాదం మోపుతున్నట్లు చెప్పారు ఈ సమావేశంలో కాకినాడ రూరల్ సిఐ డిఎస్ చైతన్య కృష్ణ ఇంద్రపాలెం ఎస్ఐ వి మణికుమార్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు కాకినాడ పట్టణాన్ని బేస్గా పెట్టుకుని కాకినాడ డివిజన్ మొత్తంలో ఈ గాంజా మరియు ఇతర మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టడానికి ఒక ప్రత్యేకమైన బృందం ఏర్పాటు చేయడం జరిగింది ఆ బృందం గత ఇరవై రోజులుగా మనందరికీ తెలిసిందే అన్ని చాట్మాట్ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో కాకినాడ పట్టణం అలాగే విదర్పాలెం లిమిట్స్ సర్పం లిమిట్స్ టిపూర్ లిమిట్స్ ఏరియాలో వాళ్ళు అవుట్స్కట్స్లో ఎక్కడైతే మెషనాలు కానీ డైలెమినేటెడ్ బిల్డింగ్స్ అట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మీద నిగ్ర పెట్టడం జరిగింది ఇప్పుడు చీడిక బ్రిడ్జ్ కింద కాకినాడ రోడ్ల మండలంలో ఖాళీ స్థలంలో ఒక ఆరుగురు వ్యక్తులు కలిసి గంజాయి సేవిస్తూ ఉండంతో వాళ్ళు ఆ సమాచారం మేరకు రోడ్లో ఇన్స్పెక్టర్ గారు అట్లాగే విరుపాలం ఎస్ఐ గారు అసోసియేషన్ ఇన్స్పెక్టర్ గారు మనతో చేయడం జరిగింది అందులో ఒక ఆరుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని వారి దగ్గర సెవెన్ పాయింట్ సిక్స్ కేజీఎస్ గాంజా అలాగే సుజ్గీ యాక్సిస్ స్కూటీ మోటార్ సైకిల్ ఒకటి బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ రెండు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇందులో పాలెం సర్వీష్ అనే అతను ఇతనికి యాక్సిడెంట్లో కాలు కూడా ఒక దాకా కాలు కూడా రిమూవ్ చేయడం జరిగింది అతను ఇతని మీద సిక్స్ ప్రాపర్టీ అఫెన్సెస్ అలాగే ప్రీవియస్గా రెండు గాంజా కేసులు కూడా ఒకయి ఇతను కర్రీస్ ఆర్మీలు అనే అతను వీళ్ళందరూ కలిసి ఏటమొగ్గు చెందిన అతను కలిసి కనీసలు మోటార్ సైకిల్ ఎక్కించుకుని వీళ్ళు ఇటు మన్యం జిల్లాకి వెళ్ళి ఏఎస్ఆర్ డిస్టిక్కి వెళ్ళి అక్కడ గాంధ కొనుక్కుని వీళ్ళు వినియోగించుకోవడం వాటిని చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఎవరైతే కన్జ్యూమ్ చేస్తారో ఆ తాగే వాళ్ళకి వీటిని అమ్మటం ఒక వృత్తిగా పెట్టుకున్నారు అందులో భాగంగానే వారితో పాటు ఉన్న ఈ ఇంకో మిగతా నలుగురిని కూడా మనం అదుపులోకి తీసుకుని విచారిస్తే ఇప్పుడు ఈ వీళ్ళ దగ్గర సెవెన్ పాయింట్ సిక్స్ కేఏఎస్ గాంజా వాళ్ళ పొజిషన్లో దగ్గరింది ఇప్పుడు ఈ గాంజా ఆరిజిన ఎక్కడ అనేది తదుపరి దర్యాప్తులు తిరుగుతుంది ప్రస్తుతానికి వీటిని అరెస్ట్ చేసి ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం వీళ్ళ రిమాండ్ పంపడం జరుగుతుంది మరియు ముఖ్యంగా డివిజన్ ప్రజలందరికీ ఎటువంటి చిన్న అనుమానం ఉన్నా సరే గాంజా బలాన ప్రదేశంలో జరుగుతుందని మీరు ఎప్పుడైనా సరే మా టీమ్స్ దానికి ఇంటిమేట్ చేస్తే మా దగ్గర ఎఫెక్టివ్ వాట్సాప్ గ్రూప్ అవుతుంది సో దాంట్లో వెళ్తే మన టీం డెడికేటెడ్గా రౌండ్ ది క్లాక్ ఎనిమిది మంది సిబ్బంది అంటే ఒక చిన్న సైజు పోలీస్ స్టేషన్ సిబ్బందిని ఎస్పీ గారు నియమించారు వారు రౌండ్ ది క్లాక్ తిరుగుతున్నారు సో ఖచ్చితంగా ఈ అవుట్స్కర్స్లో ఉన్న చోట డైలాబిడేటెడ్ బిల్డింగ్స్ రైల్వే ట్రాక్స్ దగ్గర ఉన్న నైట్ టైం కాంగ్రిగేషన్ మీరు గమనిస్తే అది కూడా తెలుస్తుంది ఎక్కడన్నా మీ దృష్టిలో ఏమన్నా వచ్చినటువంటి అటువంటి ప్రదేశాలు తెలియపరచండి కొన్ని ప్రజలందరూ కూడా చైతన్యవంతమై ఈ సామాజిక బాధ్యతగా అందరూ తీసుకునే ఎటువంటి సమాచారం ఏదైనా చెప్తే దాని మీద కూడా మేము చర్య తీసుకుంటాం ఈ పది రోజుల్లో కాకినాడ డివిజన్లో మంది ఈ గాంధా సీజన్ ఇది రెండో కేసు సో ఖచ్చితంగా మన టీంని పెట్టిన తర్వాత టీం నుంచి సత్ఫలితాలు వస్తున్నాయి అలాగే పత్రికే సోదరులు మీడియా సోదరులు అట్లాగే ప్రజలు సహకారం ఉంటే ఇంకా దీన్ని పూర్తిగా నిర్మూలించి ఈ మాదక ద్రవ్యాల రహిత కాకినాడగా మనందరం చూద్దామని త్వరలో కోరుతున్నాం